రెండు వేల సంవత్సరం రావడానికి ముందు రెండు వేల సంవత్సరమే అంతమైపోతుంది ప్రపంచం అంతా అన్నారు. ఇప్పుడు రెండు వేల సంవత్సరం అయిపోయి ఆల్రెడీ మనం పంతొమ్మిదో సంవత్సరంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలోకి వచ్చేసాం.
అవును
సో మీ ఉద్దేశ ప్రకారం ఇది ఒక అపోహేనా? కలియుగం ఇన్ని సంవత్సరాలు ఉంటుంది, ఈ యుగం ఎన్నాళ్ళు, ఈ యుగం ఎన్నేళ్ళు అని మనం అనుకున్నట్టయితే?
అంటారు. క యుగాలకి సంఖ్య ఉంది. ఇప్పుడు ఒక రోజుకి ఇన్ని గంటలు, ఇదివరకు దాన్ని ఘడియలు విఘడియలు అనేవారు. దానికి ఏదో ఒక క్రమం ఉంది. అని తర్వాత మళ్ళీ అది సైకిల్ తిరుగుతూ మళ్ళీ సూర్యోదయం వస్తుంది, మళ్ళీ సూర్యాస్తమయం కూడా వస్తుంది. ఇది ఒక సైకిలిక్ ప్రాసెస్లో తిరుగుతూ ఉంటుంది. రోజులు కూడా అట్లానే తిరుగుతాయి. నెల తిరుగుతోంది, సంవత్సరం తిరుగుతోంది. సంవత్సరం తర్వాత మళ్ళీ మనం నేచర్లో we are able to observe the process repeated, right? So also యుగాల క్రమం కూడా అట్లానే ఉంది. ఇప్పుడు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అయితే కలియుగం అన్నారు. ఇంటూ రెండు చేస్తే ద్వాపరం అన్నారు, ఇంటూ మూడు చేస్తే త్రేత అన్నారు, ఇంటూ నాలుగు చేస్తే కృత. ఈ నాలుగు కలిపితే నాలుగు మూడు రెండు, మూడు సున్నాల బదులు ఇంకొక సున్నా పెరుగుతుంది, నాలుగు సున్నాలు వస్తాయి.
ఓ
అంటే కాలం అనేటటువంటి దాని యొక్క calculation was so accurate. Nature is very accurate where man cannot handle or meddle with it.
Okay.
ప్రకృతిలో మీరు ఏది చూసినా అలానే ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక పుష్పం చూడండి, దానికి వచ్చేటటువంటి దళాలు, వాటి యొక్క మెజర్మెంట్స్ అన్నీ చాలా ఎగ్జాక్ట్గా ఉంటాయి. అందులో వచ్చే కేసరాలు ఎగ్జాక్ట్గా ఉంటాయి. దాని కింద వచ్చే స్టాక్ చాలా అప్రాప్రియేట్గా ఉంటుంది. ఏ పువ్వులు ఎక్కడ చూసినా అట్లానే ఉంటాయి. ఏ కీటకాలని మనం చూసినా వాటి రెక్కలు గిక్కలు, వాటి యొక్క అందం, వాటి యొక్క మెజర్మెంట్స్ అదే క్రమంలో ఉంటాయి. అందులో అప్పుడు మనుషులు తయారు చేస్తే వచ్చినట్టుగా ఒకటి పొడుగు, ఒకటి పొట్టి, ఒకటి లావు సన్నం, ఒకటి థిక్నెస్, ఒకటి పల్సగా అలా ఉండదు. Other than man everything in the nature is accurate to the dot. కాలం కూడా అంతే. సో ఈ కాలం కూడా ఒక ఒక క్రమంలో తిరుగుతూ ఉంటుంది. అది తిరిగిన తర్వాత మళ్ళీ రిపీట్ అవుతుంది, ఆ సైకిల్ మళ్ళీ రిపీట్. ఇప్పుడు రెండు వేల సంవత్సరాలు కలియుగం అనే దాంట్లో అసలు అది ఏమడదు అది. Because కలియుగం ఇప్పటికి ఆరంభమయ్యి ఐదు వేల నూట పంతొమ్మిది ఏళ్ళు దాటింది.
ఓకే.
దీనికి పూర్తి అవ్వడానికి నాలుగు లక్షల ఇంకా ఇరవై ఎనిమిది వేల సంవత్సరాల కాలం ఉంది కలియుగానికి.
ఓకే.
సో ఐదు వేలు is in really nothing. మధ్యలో ఎక్కడో ఒకచోట ప్రారంభించి కాలాన్ని లెక్క పెట్టడం ప్రారంభం చేశారు. దానికి టూ థౌజండ్ ఇయర్స్ అని అన్నారు. ఎక్కువ మంది ఆ కాలమానాన్ని తీసుకుని ఇప్పుడు రెండు వేలు రెండు వేల పంతొమ్మిది అని అంటున్నారు. ఇప్పుడు కలియుగం నిజానికి రెండు వేల సంవత్సరంలో అయిపోతుందని అనలా. అప్పుడు అన్నది ఏంటంటే కంప్యూటర్ కనిపెట్టిన తర్వాత నైన్టీన్ ఎయిటీస్లో బహుళ ప్రాచుర్యాన్ని అది అందుకున్న తర్వాత దాంట్లో ప్రోగ్రామ్ చేసినటువంటిది రెండు వేల దాకా దాన్ని ప్రోగ్రామ్ చేశారు కనుక సో దాన్ని why two కే అని దానికి ఒక పేరు పెట్టి ఆ డిసెంబర్ థర్టీ ఫస్ట్ కాగానే ఇంకా తర్వాత అది ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఇంకా క్రాష్ అయిపోతాయి.
ఓకే. ఓకే. హ్మ్.
సో దానివల్ల మొత్తం సెటప్ అంతా ఎక్కడిదక్కడ స్టాప్ అయిపోతుంది అంతే. ఇంకా అది అది ఒక కంప్యూటర్ స్టాప్ అయిపోయిందంటే మొత్తం ప్రపంచం అంతా తల్లకిందులు అయిపోయినట్టే అని భావించారు. దానికోసం మన దేశం నుంచి చాలామందిని వచ్చిన వాళ్ళని రాని వాళ్ళని ఆ పేరు పెట్టుకున్న వాళ్ళందరినీ మొత్తం బయటికి పంపించారు, అమెరికాకి పంపించారు. ఏదైనా వాళ్ళు చేస్తారు కదా, చేయాలి కదా, చేయించాలి కదా అని ఉద్దేశంతో. సరే, రెండు వేల తొంభై తొమ్మిది డిసెంబర్ థర్టీ ఫస్ట్ చక్కగా నడిచింది. మర్నాడు పొద్దునే మళ్ళీ తెల్లారింది, సూర్యుడు వచ్చాడు, పక్షులు ఎగిరాయి, గాలి వీచింది, అన్నీ బాగానే సాగాయి, జనాభా కూడా బాగానే సంచరించింది. మళ్ళీ రెండు వేల పన్నెండు వచ్చేటప్పటికి మళ్ళీ అలాగే అయిపోతుంది ఇంకొకటి ఏదో అని ఆ మాయన్ కల్చర్కి సంబంధించినటువంటి కాలమానం ప్రకారం ఇదేదో అయిపోతుంది అని అనుకున్నారు. సేమ్ అప్పుడు కూడా December probably twenty second or something date అనుకుంటాను బహుశా అయిపోతుంది ఆ వేళ.
హ్మ్.
నెక్స్ట్ డే మార్నింగ్కి మొత్తం అంతా everything will be close down, the cinema మొత్తం సెటప్ అంతా క్లోజ్ అయిపోతుందని అన్నారు. But nothing is happen, everything was just moving normal. యుగాంతమైనా అంతే, యుగాంతం అయిపోతుందంటే యుగం అవ్వగానే మొత్తం అన్నీ క్లోజ్ అయిపోతాయి కదా. మన డిసెంబర్ థర్టీ ఫస్ట్ అవుతోంది, మళ్ళీ జనవరి ఫస్ట్ ఆరంభం అవుతోంది, మళ్ళీ మామూలుగానే సాగుతోంది కదా. సో యుగాలు పూర్తయినా యుగాలు ఆరంభమైనా జరిగేటటువంటి మనిషి యొక్క గతి అనేది ఎప్పుడూ సాగుతూనే ఉంటుంది. అయితే వ్యక్తిలో ఉండేటటువంటి తట్టుకునే సామర్థ్యాల యొక్క కొలమానాన్ని బట్టి యుగాల యొక్క కొలమానాన్ని చెప్పారు.
హుహు.
వ్యక్తిలో తట్టుకునే శక్తి ఎంత ఉంటుంది, పనిచేసే శక్తి ఎలా ఉంటుంది. ఇప్పుడు శక్తి క్రమంగా తగ్గుతోంది, మనలో స్టామినా తగ్గుతోంది, ఓపిక తగ్గిపోతోంది.
హ్మ్.
ఇప్పుడు మా చిన్నప్పుడు పాఠం ప్రారంభిస్తే ఆరు గంటల సేపు చెప్పేవారు ఆగకుండా ఒకటే పాఠాన్ని, అలా సాగుతూ ఉండేది.
హ్మ్.
మా కూర్చునేవాళ్ళు, వినేవాళ్ళు, చెప్పేవాళ్ళు చెబుతూ ఉండేవారు, వినేవాళ్ళు వింటూ ఉండేవారు. ఇప్పుడు అలవాటు ఎలా చేశారంటే నలభై ఐదు నిమిషాలు దాటితే పీరియడ్ మారాలి.
ఆ కాన్సంట్రేషన్.
మారాలనగానే కొంతకాలం ఇది అలవాటు చేసేటప్పటికి నలభై ఐదు నిమిషాల తర్వాత వాడు సబ్జెక్ట్ మార్చకపోతే వీడికి ఏమిటో తల్లకిందులు అయిపోయి ప్రపంచం అంతా కూడా గిరగిరా తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఇది మనిషికి మనం చేసేటటువంటి అలవాటుని బట్టి.
వాడి యొక్క బయలాజికల్ క్లాక్ ఏదో అంటారు దాన్ని, అది దాని తగ్గట్టుగా మారుతూ ఉంటుంది, అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటుంది. చేత కాలం ఏమీ మారదు, కాలం కాలంగా సాగుతూ ఉంటుంది. మనలో ఉండేటటువంటి సామర్థ్యాలని మనం ఏ విధంగా అయితే ప్రిజర్వ్ చేసుకుంటామా, లేదు డైల్యూట్ చేసుకుంటామా, లేదా మార్చేసుకుంటామా. సో దా దాన్ని బట్టి ఒకటి కృతయుగం అన్నారు, ఒకటి త్రేత అన్నారు, ఒకటి ద్వాపరం అన్నారు, ఒకటి కలియుగం అన్నారు.
ఆహ్, మీకు చెప్పడానికి అభ్యంతరం అయితే వదిలేస్తాను. అభ్యంతరం లేకపోతే అడుగుతాను. ఆహ్, మీరు ఆన్సర్ చెప్పాలనుకుంటే. చ చాలామంది స్వామీజీలున్నారు మన భారతదేశంలో. కొంతమంది ప్రజల దగ్గరికి పెడతారు, హగ్ చేసుకుంటారు. హ్మ్, లిటరల్‌గా పొలిటికల్ వాళ్ళొచ్చి, ఇష్టమైన వాళ్ళొచ్చినట్టు ముద్దులు పెడతారు. మీరు మాత్రం ఎవ్వరిని ముట్టుకోరు. ఎందుకని?
అది వ్యక్తిగతమైనటువంటి వారి ఇష్టాయిష్టాలను బట్టి ఉంటుంది కాబోలు కాబోలు
ఓకే.
ప్రతి వ్యక్తికి ఒక పద్ధతి, ఒక నియమము ఉండాలి. అది తన యొక్క పరంపరకి తగ్గట్టుగా ఉండాలి. సన్యాసి అని అంటే సన్యాసి కూడా ఒక పరంపర ఉంటుంది. ఆ పరంపరకి తగ్గట్టుగా తాను ఉండాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఆ పరంపర ఎలా ఉండాలి అనేది పూర్వులు ఆచరించినటువంటి విధానం ఉంటుంది. యథా తే తత్ర వర్తేరన్ తథా తత్ర వర్తేథాః యథా తే తేషు వర్తేరన్ తథా తేషు వర్తేథాః. వేదం చెప్తోంది, నీ పూర్వులు ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు ఏ విధంగా ప్రవర్తించారో ఆ విధంగా నువ్వు ప్రవర్తించు. ఒక్కొక్క కార్యం చేసేటప్పుడు దానికి ముందు వెనకలు కూడా ఏవో కొన్ని ఉంటాయి. వాటిని వాళ్ళు ఏ విధంగా ఆచరించేవారో నువ్వు కూడా ఆ విధంగానే ఆచరించు. ఇది వేదం చేసినటువంటి అనుశాసనం. It's a command given by Vedas. So వేదాల్లో చెప్పిన దాన్ని ఆచరించేవాళ్ళు కొందరు ఉంటారు, వైదికమైన పద్ధతిని ఫాలో అయ్యేవాళ్ళు కొందరు ఉంటారు, స్వయంగా నిర్మించుకున్నటువంటి నియమాలను బట్టి ప్రవర్తించేటువంటి వాళ్ళు కొందరు ఉండొచ్చును. బట్ వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అది. మరి బహుశా మేము మా పెద్దవాళ్ళు ఎలా చేసేవారో అలా ఉండాలని అనుకునేవాళ్ళం కాబోలు, అందుకోసం మేము ఇలాగే ఉంటాం.
<chuckles> అంటే మీ గురువుగారు ఇలాగే ఉండేవారండి? మీరు హ్మ్.
ఎస్, మేము మా ఆరాధన, మా కార్యక్రమాలు చేసేంతవరకు మేము ఒక పద్ధతి ప్రకారం ఉంటాం. అది అయిన తర్వాత మనం ఏదైనా బయట సామాజికమైన కార్యక్రమంలోకి వెళ్ళినప్పుడు అక్కడ సామాజికమైనటువంటి కార్యక్రమానికి ఎంతవరకు అవసరమో అంతవరకు మేము అక్కడ ఉంటాం.
మీ గురువుగారు ఆఖరిగా మీకు చెప్పిన మాట ఏమిటి అంటే మీరేం చెప్తారు?
మా గురువుగారు మాకు ఆఖరి మాట అంటూ అలాగేం చెప్పలా. ఎందుకంటే వారు ఒక సంకల్పం చేశారు, ఈ ధర్మాన్ని మనం ఇట్లా కొనసాగించాలి. ఆ కొనసాగించడంలో మనకిచ్చినటువంటి శక్తిని బట్టి మనం చేయాల్సిన పనులని మనం చేసుకుంటూ వెళ్ళాలి. అది చెయ్యాలంటే దానికి కావాల్సినటువంటి వెనకాతల మనకి పరికరం కావాలి, దానికి కావాల్సినటువంటి ఆధికారికత కావాలి మనకి. అంటే దానికి కావాల్సిన ప్రమాణాలు మన దగ్గర ఉండాలి, కార్యక్రమాన్ని మనం చేయాలి. దాన్ని సాధించడానికి గురుకులవాసం చేయాలి, అక్కడ నేర్చుకోవాలి, అక్కడ చూడాలి, వాటిని కూడా మనం అవలంబించి ప్రాక్టీస్ చేయాలి. This is what my Guruji gave instructions to me and that's what we are trying to follow.
దేశానికి, ముఖ్యంగా మన దేశానికి స్వామీజీల ఆవశ్యకత ఎంతవరకు ఉందని మీరు భావిస్తున్నారు?
మన దేశానికి ప్రపంచానికి అనే ప్రశ్న లేదు. స్వామీజీలు అనంటే కాషాయం కట్టుకుని దండం పట్టుకుని తిరిగేవాళ్ళు అని మాత్రమే కాదు. అవసరమైనప్పుడు మంచిని చెప్పాల్సి వచ్చినప్పుడు మంచిని చెప్పాలి. ఎప్పుడైనా పరిపాలకుడైనా తన యొక్క క్రమాన్ని తప్పి ప్రవర్తిస్తే వానికి ఏది హితమో దాన్ని చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది ధర్మాన్ని ప్రేమించే వ్యక్తి అయితే. రాముడు, దశరథుడు లాంటి వాళ్ళు పరిపాలన చేసేటప్పుడు వశిష్ఠాదులు ఉండేవారు. వాళ్ళని పురోహితులు అని అనేవారు. పురోహితుడు అంటే తానుండేటటువంటి ప్రాంతానికి, రాజ్యానికి హితాన్ని చేసేవాడు అని అర్థం. పురమునకు హితమును చేయువాడు అని అర్థం.
అవును.
వీళ్ళు రాజుల దగ్గర ఉంటూ ఉండేవారు. రాజులు పరిపాలన చేసేవారు. ఎప్పుడైనా ఒకసారి రాజు కనుక చేసే చేయాల్సిన పాలనలో తప్పుడు నిర్ణయాలు చేస్తే వెంటనే వీరి పక్కన ఉండి అది తగదు, స్టాప్ it అని చెప్పగలిగేవారు. వాళ్ళకంటూ ప్రత్యేకమైనటువంటి అవసరాలు ఏమీ ఉండేవి కావు. పక్షపాతాలు అంతకంటేనూ ఉండేవి కాదు. రాజు దగ్గరైనా మొహమాటాలు ఎప్పుడూ ఉండేవి కాదు. చెప్పవలసినటువంటి హితాన్ని చెప్పాల్సి వచ్చినప్పుడు నిర్మొహమాటంగానే చెప్పేవారు. మంచి చేసినప్పుడు ప్రశంస కూడా అంత నిర్మొహమాటంగానూ ఇవ్వగలిగేవారు. అందుకోసమని ఎప్పుడైనా నిర్ణయం చేయాల్సి వస్తే వాళ్ళు వీళ్ళ యొక్క సలహా సంప్రదింపులు జరిపి నిర్ణయాలు చేసేవారు ధార్మికమైనటువంటి విషయాల్లోకి వచ్చినప్పుడు.
మిగతా విషయాల్లో వాళ్ళకి అనుభవం ఉంటుంది కనుక వాళ్ళు వాటిని సాధించగలుగుతారు. కానీ ధార్మిక విషయాల దగ్గరికి వచ్చేటప్పటికీ కొన్ని కొన్ని వాళ్ళకి అధ్యయనం చేసే అవకాశం ఉండదు. Because లౌకికమైనటువంటి పరిపాలన విధానంలో వాళ్ళు ఉండేటప్పుడు ధార్మిక గ్రంథాలని చదివేంత అవకాశం వాళ్ళకి ఉండదు కనుక అలాంటి విషయాల్లో కావాల్సినటువంటి సలహాలు సంప్రదింపులు వీళ్ళు ఇచ్చేవారు. అసలు ఏ వ్యక్తికి అన్నిటినీ మాస్టర్ చేయడం అనేటువంటి అసాధ్యం కదా. వాడు రాజు కావచ్చు, ధార్మికుడు కావచ్చు, మరొకడు కావచ్చు, కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళు తప్పనిసరిగా సమర్థత కలిగి ఉంటాడు. వాడి వాడి సబ్జెక్టులో వాడు సమర్థత కలిగి ఉంటాడు. కనుక తన సబ్జెక్టుకి సంబంధించిన విషయాల్లో ఎప్పుడైనా ఒకవేళ పరిపాలకుడైనా హద్దు మీరి ప్రవర్తిస్తే, లేదు చేయాల్సింది వాడు చెయ్యలేకపోతుంటే వాడి చేత అది చేయించడం, వాడు హద్దు మీరినప్పుడు జాగ్రత్త, అది చెయ్యడానికి తగదు అని శాసించైనా వాళ్ళని ఆపగలిగేటటువంటి స్థితి కూడా ఉంటుండేది. అది ఆనాడు వశిష్ఠాదులు వాళ్ళు పురోహితులు అని పేరుతో ఉండేవాళ్ళు. అయితే దురదృష్టం కొద్దీ ఆ పురోహిత అనే పేరు ఇప్పుడు ఈవేళ మరొక రకంగా వాడుతున్నారు. కానీ ఎప్పుడైనా సాధువులు కానీ, సన్యాసులు కానీ, స్వాములు కానీ, పండితులు కానీ, జ్ఞానులు కానీ, the whole and sole responsibility of these people is to follow, of course, the doctrines that are laid down by the elders, teach them to the generation and prepare the people who are able to take proper uh, care in the society in general. అంటే రాజులకే కాదు కదా, సామాన్య ప్రజల్లో కూడా అలాంటి వాటిని చెప్పాల్సిన అవసరం ఉంటుంది కదా. వాళ్ళని కూడా ఆ మార్గంలో పెట్టాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది కదా. వాళ్ళలో కూడా ఒక రకమైన అవగాహన తీసుకురావాల్సిన బాధ్యత కూడా వాళ్ళకు ఉంటుంది. అంచేత సామాన్యుల కోసం చెప్పడానికి కావాల్సిన శిష్యవర్గాన్ని తయారు చేసేవారు. వాళ్ళల్లో అప్పుడప్పుడు కొందరు రాజాశ్రయాన్ని చేసి రాజులకు కూడా మార్గదర్శనం చేయగలిగేట్లుగా ఉంటుండేవారు. ఎప్పుడెప్పుడు ఎవరికి ఏ సలహా సంప్రదింపులు కావాల్సి వచ్చినా ఇవ్వడానికి అందుబాటులో మాత్రమే వాళ్ళు ఉండేవారు. అవసరమైతే తప్ప వీళ్ళు వెళ్ళి దాంట్లో నియంత్రించేటటువంటి స్థితి ఉండేది కాదు. వాళ్ళు కూడా తమ బాధ్యతను గుర్తించి ఆ రకమైనటువంటి సలహా సంప్రదింపులు తీసుకుంటూ ఉండేవారు అలాంటి విషయాలకు వచ్చినప్పుడు.
ఇంటి పేరు నిలబెట్టడం లేదా ఒక వంశాన్ని నిలబెట్టడం అనంటే అది ఒక అబ్బాయితోనే సాధ్యం అనేది కొన్ని సంవత్సరాలుగా పాతుకుపోయిన న- మాట. మరి మీ విషయంలో మీ తల్లిదండ్రులకు మీరు ఆ, మీరు వంశాన్ని నిలబెట్టారని అనుకుంటే, మరి మీ వంశాన్ని మీ మీరు మరి ఇప్పుడు మీ సన్యాసాశ్రమంలో అది ఎలా వీలవుతుంది? మరి మీ తదనంతరం మీ వంశాన్ని నిలబెట్టాలి అని మీకు ఎప్పుడూ అనిపించలేదా?
వంశము అనేటటువంటిది ఒక్క వ్యక్తి వల్ల ఎప్పుడూ నిలబడదు.
అబ్బాయి వల్లనే నిలబడుతుంది అనే నియమం కూడా ఏమీ లేదు.
స్వామి.
అమ్మాయిలైనా నిలబట్టచ్చు.
ఇది అమ్మాయి ఇంటి పేరు మారిపోతుంది కదా మరి ఇప్పుడు.
ఇంటి పేరు మారినా వంశము అనేది నిలబెట్టడానికి పర్పస్ ఏంటి? ఆ వంశంలో పూర్వులు కొన్ని మంచి పద్ధతుల్ని వాళ్ళు పాటించారు. ఆ పాటించిన పద్ధతుల్ని తర్వాత జనరేషన్స్కి అందించాలి అని వాళ్ళు they aspired for that. మనకి పర్పస్ అదే కదా, వంశపు మర్యాద, వంశపు గౌరవం లేదా ప్రతిష్ట, ఆచారం. They are certain practices which they followed and they made the generations to preserve that practice. దాన్నే మనం సంప్రదాయము అని పేరు పెట్టి పిలుస్తాం దాన్ని. సో ఈ సంప్రదాయ పరిరక్షణ కోసమనే వివాహ వ్యవస్థ అయినా లేదు సంతానం కావాలి అని అనుకున్న పర్పస్ అది. అది చేయగలిగిన వ్యక్తి మరొకరు ఉండేటప్పుడు అందరూ చేయాలి మంచిదే, కానీ దానికంటూ కొంతమంది ఉన్నప్పుడు మిగతా వాళ్ళు మిగతా కార్యక్రమంలో ఉండడానికి కూడా ఆక్షేపణ ఏమీ ఉండాల్సిన అవసరం లేదనమాట. అంచేత వంశపు ఆచారాన్ని నిలబెట్టడం అనేటటువంటిదే లక్ష్యంగా మనం పెట్టుకున్నప్పుడు ఒక వ్యక్తి ఉంటే ఎస్ వారిని సమర్థవంతంగా తయారు చేసి మిగతా వాళ్ళు మిగతా కార్యక్రమాలు కూడా చూడవచ్చు.
అంటే సామాన్య ప్రజల ఆలోచన ఎలా ఉంటుంది అని అంటే, ఈ మధ్యకాలంలో ఒక స్వామీజీ ఫెమిలియర్ అయిన తర్వాత రాజకీయ నాయకులు ఆ స్వామీజీకి దగ్గర అయిపోతున్నారు, టాప్ మోస్ట్ బిజినెస్ మెన్లు స్వామీజీకి దగ్గర అయిపోతున్నారు. ఇలా అవ్వడానికి ప్రధాన కారణం ఏమిటి అనేది?
స్వామీజీలకి రాజకీయ నాయకుల్లోనూ బిజినెస్ పీపుల్ దగ్గరవుతారని ఏమేం లేదు.
సో
సాధారణంగా business people and political people think that these people are able to do certain things beyond our capabilities. వాడేదో మంత్రమో తంత్రమో చేసి ఏదో మనకి కాస్త శక్తిని ఇస్తే మనం మనం అనుకున్న కార్యాలను బాగా సాధించగలుగుతాము అనే ఒక భావం వాళ్ళల్లో ఉండి ఉండొచ్చు. నిజానికి సాధువులు కనుక అట్లా చేయగలిగిన వాళ్ళు అయినట్టయితే వాడు తన దగ్గరికి వస్తేనే చేయాలని నియమం లేదు. ఇందాక మీరు అడిగారు చూడండి, ఏమంటే మీరు ఎందుకు ముట్టుకోరు, ముట్టుకోనివ్వరు అని. సే ఒక ఫ్యాన్ తిరుగుతోంది అని అనుకోండి, what you expect out of that? Some nice breeze, మంచి గాలి వేయాలి, మనకి కాస్త తాపాన్ని తగ్గించాలి. సో దీన్ని మనం కోరుకునేది ఫ్యాన్ నుంచి.
అది నిజంగా ఫ్యానే అయినట్టయితే, అది నిజంగా తిరగలిగిందే అయితే, దాని వెళ్ళి నువ్వు పట్టుకోవాల్సిన అవసరం లేదు, అది నిన్ను పట్టుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. దాని మానాన తిరుగుతుంటే నీకు గాలి వేస్తుంది, నువ్వు you you feel comfortable, right?
ఎక్సలెంట్.
దాన్ని పట్టుకుని మనం తిప్పితే తప్ప అది మనకి గాలి వేయని స్థితిలో ఉందనుకోండి, అప్పుడు అలాంటప్పుడు ఆ ఫ్యాన్ తీసి పక్కన పెట్టేయడం చాలా సుఖం. మన చేతిలో విసనకర్ర పట్టుకుంటే అప్పుడు మనకు కావాల్సినట్టుగా అది గాలిని ఇస్తూ ఉంటుంది కదా. సో మాలాంటి వాళ్ళం బహుశా ఫ్యాన్స్ లాంటి వాళ్ళమేమో. అంటే not fan for somebody, but we are fan for the society.
అదే.
So we give the breeze. If we are really able to give the breeze, no one need to do anything to us. And if we really can't give that kind of breeze, I think coming and doing any kind of thing will serve no purpose. అప్పుడు వేస్ట్ కదా. అప్పుడు వీడికుండే పాపాలు మిగతా వాళ్ళకి అంటుకుంటాయి ముట్టుకుంటే.
స్వామి, పునరతి జననం, పునరతి జననం, పునరతి పునరపి జననం, పునరతి మరణం అని అంటారు కదా జనరల్‌గా.
పునరపి పునరపి జననం పునరపి
దాన్ని మీరు నమ్ముతారా యాక్చువల్‌గా?
నమ్మేది మనం నమ్మేది మనం నమ్మితే ఒకటి అవుతుంది, మనం నమ్మకపోతే ఒకటి ఉండదు అని ఏంది కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు పుట్టుట గిట్టుట ఇవి రెండు ఎప్పుడూ ఉంటాయి. ఎవరికి? ఆత్మకి.
ఓకే.
ఇప్పుడు ఈ పైది శరీరం, ఈ శరీరం లోపల దీంతో ఈ పనులు జరపడానికి తోడ్పడేది ఒక ఆత్మ అనేది ఉంది అనేది మనకి శాస్త్రం చెబుతోంది కనుక మనం దాన్ని విశ్వసిస్తున్నాం. ఈ ఆత్మ అనేది ఒక కర్మ వల్ల శరీరంలోకి వస్తుంది. అది డిపెండ్స్ అపాన్ the కర్మ.
హ్మ్.
ఆ కర్మ ఒక రకంగా ఉంటే మనిషి శరీరం, ఇంకొక రకంగా ఉంటే ఏదో జంతు శరీరం, ఇంకొక రకంగా ఉంటే చెట్టు శరీరం, ఇంకో రకంగా పక్షి శరీరం, ఇంకో రకంగా దేవతా శరీరం. కర్మల్లో ఉండే తారతమ్యాన్ని బట్టి శరీరాలు వస్తాయి. అది కర్మ ఉన్నంత వరకు ఆ బాడీ ఉంటుంది. కర్మ అయిపోగానే ఆ బాడీని మళ్ళీ వీడు వదిలిపెట్టి ఇంకో చోటుకు పోవాలి. డ్యూటీ కోసం మనం ఒక ఊరు వెళ్ళినప్పుడు ఆ ఊళ్ళో ఎక్కడో ఒక రూమ్ రెంట్ తీసుకుంటాం, ఆ ఊళ్ళో ఉంటాం, పని చేసుకుంటాం. అయిపోగానే we quit the room and just we go to our own place, right? So also మనకి ఈ బాడీస్ అనేటటువంటి ఒక కర్మ అనుభవం కోసం వస్తాయి. కర్మ అవ్వగానే బాడీస్ పోతాయి. బాడీలోకి రావడం అనేది జన్మ అంటారు. బాడీని వదలడం అనేది మరణం అంటారు. మరణం అంటే ఆత్మ ఏమవ్వదు, ఈ బాడీకి ఏమి అవ్వదు. బాడీ అనేది it's a component of five elements. మళ్ళీ ఫైవ్ ఎలిమెంట్స్ ఫైవ్ ఎలిమెంట్స్ కింద మళ్ళీ మారిపోతాయి. లోపలికి వచ్చిన జీవుడు మళ్ళీ దీన్ని వదిలిపెట్టి దీన్ని వెళ్ళిపోతాడు. వాడికి వెనకాతలుండే స్టాక్ని బట్టి మళ్ళీ వాడు ఎక్కడికో వెళ్ళాలి, ఇంకొక బాడీ తీసుకుంటాడు. So taking a new body is called janma.
And checking out that.
చాలా సంతోషం స్వామి, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెడితే క్షమించాలి, ఏమి అనుకోవద్దు దయచేసి.
చాలా సంతోషం.
చాలా సంతోషం. మీరు ఇంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు నిజంగా మీకు నేను చాలా రుణపడున్నాను, చాలా ధన్యురాలయ్యాను నిజంగా.
మంచిదమ్మా, చాలా సంతోషం.
Press the bell icon for more updates.
Subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream. Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.